తన సేవకు తిరుపతికి పంపించారు. అప్పుడు నా వయసు ముప్పై ఒక్క సంవత్సరం వచ్చింది. ఎన్నేళ్ళండి? ముప్పై దాటిపోయినాయి, ముప్పై ఒకటి వచ్చినాయి. ఇరవై ఒకటికి హెబ్రోన్కి వచ్చాను. లోకల్ టీచర్, అంత పెద్ద స్టోరీ ఇప్పుడు చెప్పలేను. ఇరవై ఒకటికి సేవకు వస్తే ముప్పై ఒకటి వచ్చింది. ముప్పై ఒకటికి అప్పుడు నాకు చాలా ఫోన్స్ వచ్చేవి, అబ్రామ్ బ్రదర్ మా అమ్మాయిని పెళ్లి చేసుకో, మా అమ్మాయిని పెళ్లి చేసుకో. నేను అనుకున్నా పెళ్లి అందరు చెప్పండి, అందరు చెప్పాలి, వన్ టూ త్రీ చెప్పాలి. పెళ్లి అయిన వాడు చెప్పారా అండి?
వాడు
పెళ్లి అయిన వాడు భార్యను ఎలాగూ సంతోష పెట్టవలెను
పెండ్లి అయినవాడు భార్యను ఎలాగు సంతోషపెట్టవలెను అని ఆలోచించు.
అని ఆలోచించును. పెండ్లి కాని వాడు ప్రభువును ఎలాగూ సంతోష పెట్టవలెను అని ఆలోచించు.
పెండ్లి కానివాడు ప్రభు.
మీకు భార్యను సంతోష పెడదామా, ప్రభువుని సంతోష పెడదామా చెప్పండి? ఏం చెప్పరేంటండి? ఏం మంగళగిరికి మాటలు రావండి, బాత్నయ్యాతే. నేను అనుకున్నా పెళ్లి చేసుకోకుండా ఉంటే ప్రభువుని సంతోషపె, పెళ్ళి అయితే ఈ భార్యని సంతోషపెట్టాలంట. వద్దురా ఈ భార్యని సంతోషపెట్టదు, వద్దు ప్రభువుని సంతోష పెడదాం అనుకుంటే ఒకటే ఫోన్లు. ఓ రోజు ఫిలిప్ గారు అబ్రాహ్మణుడు అంకుల్ నన్ను అర్జెంట్గా హెబ్రోన్కి రాను, ఏం తప్పు చేశాను, ఏం ట్రాన్స్ఫర్ పరిగెత్తుకుని నేను పోయేసరికి నీ పెళ్ళి జూన్ పదకొండో తారీఖున హెబ్రోన్లో అన్నాడు. పిల్లి ఎవరో తెలియదు, పేరు తెలియదు, ఏం తెలియదు, ఎక్కడుందో కూడా తెలియదు. నీ డైరెక్ట్ పెళ్ళే. ఇంకో విచిత్రం తెలుసా, కార్డ్స్ కూడా అయిపోయినాయంట. అమ్మాయి అని చెప్పి అంతే అంతే చెప్పాడు, ఇంకెక్కువ చెప్పలే. ప్రార్థన చేసి పంపన్నాడు. బయటకు వచ్చిన తర్వాత కోశి గారు హెబ్రోన్లో ఉన్నాడు. కోశి గారి దగ్గర అబ్రాహం ఇక్కడ అన్నాడు. నా భుజం మీద చేయేసి girl is she's in Chennai Madras అన్నాడు. మెడ్రాస్లో ఉంది అమ్మాయి, మద్రాస్ అంట. మద్రాస్ అందరికి ఎప్పుడు మద్రాస్ మీద కాలే పెట్టలే నేను. అమ్మాయి పిల్ల మెడ్రాస్లో ఉందంట, అమ్మాయి ఎవరో కూడా తెలియదు. పెళ్ళి హెబ్రోన్లో డిసైడ్ చేసినాము, ఈరోజే నీ పెళ్ళి పదకొండో తారీఖున హెబ్రోన్లో అన్నాడు. అట్లా పెళ్ళి అయిపోయిందండి. ఒక ఎర్రటి పిల్ల. నేనేమో దేవునికి ఐదు చెప్పింది, నాకన్నా ఐదేళ్ళు చిన్న అమ్మాయినా చేసుకో, పెద్ద అమ్మాయినా చేసుకుంటా, నల్లటి అమ్మాయినా చేసుకుంటా, విధవరాలైనా చేసుకుంటా, చూడకుండా చేసుకుంటా, ఏం అడగకుండా చేసుకుంటా. నేను ఇట్లా చెప్తే నాకన్నా ఐదేళ్ళు చిన్నది, సేమ్ ముస్లిం అమ్మాయి, గులాబీ రంగులో ఉండే అమ్మాయి, నాకన్నా ఆత్మీయురాలు, దేవుడు సిద్ధపరిచిన ఆ గుణవతి అయిన భార్య దేవుడు నాకు ఆదాముకి ఎట్లా సిద్ధపరిచాడో ఆమెను సిద్ధపరిచి పెండిలో చూశాను, నా పక్కన కూర్చోంది. అందరూ మాట్లాడద్దు ఇక్కడ. పెళ్ళి అయిపోయింది, నా భార్య నాకు చేతికి ఇచ్చారు. ఆమెను ఇద్దరు కలిసి ఓ రెండు రోజుల తర్వాత తిరుపతి పోస్టింగ్ చేసింది. తిరుపతిలో దేవుడు ఒక పాపనిచ్చాడు, అమ్మాయి పేరు గ్రేస్. తర్వాత రెండు వేల నాలుగులో తర్వాత ఒక బాబునిచ్చాడు, బాబు పేరు రెమాండ్. రెమాండ్ అంటే విమోచకుడు అని అర్థం.